సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఓ ప్రత్యేకమైన శుభవార్తతో మీ ముందుకు వచ్చాను. ఈ నెల అనగా ఆగస్ట్ నెల 27వ తారీఖు బుధవారం ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు కుటుంబాల క్షేమం కొరకై ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన. మీరు అనొచ్చు, అన్నయ్య మొన్ననే కదా మనకు సంఘంలో 21 దినాలు ఉపవాస ప్రార్థన అయిపోయింది, 2 వారాలు కూడా గడవక మునిపే ఎందుకన్నయ్య ఈ ప్రార్థనా కూటం ఏర్పాటు చేశారు అని అంటారా? క్రైస్తవులుగా సంఘంలో జరిగే ఉపవాస ప్రార్థనలకు తప్పకుండా ఉపవసించి వెళ్తాం, నో డౌట్. వ్యక్తిగతంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం, నో డౌట్. కానీ మనకున్న ఒక కొరత చెప్పమంటారా? కుటుంబాలుగా కలిసి కుటుంబంలో ఉపవసించి ప్రార్థించేది మాత్రం చాలా తక్కువ. భర్త, భార్య, పిల్లలు వారుంటున్న ఇంటిలోనే ఉండి ఉపవసించి ప్రార్థించే కుటుంబాలు చాలా తక్కువ అని నేను అంటాను. మీరేమంటారు కదా? అందుకనే మీ గృహాల్లోనే, మీరుంటున్న దేశాల్లోనే, మీరుంటున్న ప్రాంతాల్లోనే లైవ్ చూస్తూ కుటుంబ సమేతంగా ఉపవసించి ప్రార్థించాలని ఈ ప్రార్థన ఏర్పాటు చేయటం జరిగింది. ఉదయం 10 గంటలకి ఉపవాస ప్రార్థన సెంట్రల్ మందిరం నుంచి లైవ్ అందించబడుతుంది. షార్ప్గా ఒంటి గంట కల్లా ఈ ప్రార్థన ముగించబడుతుంది. యవన బిడ్డలో మీరు కూడా అమ్మా నాన్నతో కలిసి 27వ తారీఖు ఎందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయకూడదు? ప్రత్యేకంగా ఈ ఉపవాస ప్రార్థనలో క్రైస్తవ కుటుంబాల క్షేమాభివృద్ధి కొరకు, రెండవది యవన బిడ్డలకు శ్రేష్టమైన భవిష్యత్తు దేవుడు అనుగ్రహించున్నట్లు, మూడవది సాతాను ఆధిపత్యం, సాతాను అధికారం మన గృహాల్లో లేశమైన కనపడకుండా మన ఇంటి చుట్టూతా ప్రార్థనా కంచెను వేసుకుందాం. ప్రార్థనే మనకు ప్రాకారం, ప్రార్థనే మనకు ఎత్తైన కోట గోడ. అలాంటి కోట గోడను ప్రార్థన ద్వారా నిర్మించుకుందాం. యవన చెల్లెలో, యవన తమ్ముళ్ళో మాతో కలిసి మీరు కూడా 27వ తారీఖు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు కదా. కుటుంబాలు కుటుంబాలు, వేల కొలది కుటుంబాలుగా దినం మనం ఉపవసించి ప్రార్థన చేద్దాం. సాతాను కోటగోడలు యేసు నామములో నిర్వీర్యమైపోవునుగాక. తప్పకుండా పాలొందండి. Don't miss.